ఉన్నారు. అమ్మ మీరు మాట్లాడతారా? లేడీకి ఇవ్వండి, లేడీకి ఇవ్వండి ఫస్ట్.
ఈ జిల్లాలో ఈ మాదిరిగా వాహనమిత్ర పొందుతా ఉన్న వాళ్ళు ఎంతమందో తెలుసా? ఈ జిల్లాలో ఏకంగా 18,000 కుటుంబాలు, 18,000 కుటుంబాలు ఈ జిల్లాలో వాహనమిత్ర పొందుతా ఉన్నారు. ఈ జిల్లాలో వీళ్లకు ఇచ్చింది 61 కోటి రూపాయలు ఈ జిల్లాలోనే ఈ 7 సెగ్మెంట్లలోనే ఇవ్వడం జరిగింది.
హలో హలో, నా పేరు జ్యోతి కాళాశ్రీ. జగనన్న, ఈ తడ వచ్చేది మనమే, సరేనా? ఈ తడ జయం మనదే, సరేనా?
Thank you తల్లి.
7 సంవత్సరాలుగా నేను ఆటో తోలుతున్నాను కాళహస్తిలో. నా పిల్లలు నీ పథకం వల్ల అన్ని పథకాలు తీసుకున్న పిల్లలు ఇద్దరు నర్సింగ్ చేస్తున్నారు, ఒకరు బీటెక్ చేస్తున్నారు. నీ వల్ల, నీ ప్రభుత్వం వల్ల నా పిల్లలు బాగా చదివించాను. అన్నా నాదొక రిక్వెస్ట్, నాకు సొంత ఆటో లేదు, నాకు ఒక అద్దె ఆటో. దయ ఉంచి నాకు ఒక ఆటో హెల్ప్ చేయాలని దయ ఉంచి కోరుకుంటున్నాను. నా ఆటో బాడుగ కట్టుకోలేక నా పిల్లల్ని చదివించుకోలేకుంటున్నానన్న. ఇది ఒక్కటే లోటు. మా నువ్వు గెలిచిన దానికి సూపర్. ఈ తడ మా ఆటో వాళ్ళంతా నీకే ఓటు, నువ్వే జగన్. ఈ తడ జై జగన్.
అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోండి, కూర్చుంటే అందరికి కనప
చేద్దాం తల్లి, జ్యోతమ్మ తల్లి, నువ్వు చెప్పిన ఆలోచన కూడా చేద్దాం. ఎవరైనా కూడా సొంతంగా లారీ కొనాలన్నా, సొంతంగా టిప్పర్ కొనాలన్నా, సొంతంగా ఆటో కొనాలన్నా, సొంతంగా ఈ మాదిరిగా కొనేదానికి కొనేదానికి ఏదన్నా బ్యాంకులతో టైఅప్ అయ్యి వడ్డీ ఏదైనా మనమే ప్రభుత్వం తరపు నుంచి మీకు అనేది వడ్డీ అనేది పావులా వడ్డీకి మీకు వచ్చేట్టుగా మీకు ఏదైనా చేయడము, ఇట్లా ఏదైనా చేయడానికి ఏదైనా ఆలోచన చేస్తాలే తల్లి, ఖచ్చితంగా చేద్దాం.
అందరు కూర్చోవాలన్నా, కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి అందరు కూర్చోవాలి, కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ అన్న ఎక్కడ ఇస్తున్నారు మైక్? డ్రైవర్ బ్రదర్కి ఇవ్వండి. డ్రైవర్ సోదరులు మాత్రం మాట్లాడండి మీటింగ్లో. ఎక్కడ క్లుప్తంగా ఏమన్నా ఉంటే మాట్లాడండి.
అన్నా జగనన్న, అన్నా జగనన్న,
ఇక్కడ ఎదురుగా
జై జగనన్న.
మాది తిరుపతి అన్న. నా పేరు వెంకటేష్ రాయల్ అన్న. నేను SV auto Nagar 4 wheeler association సభ్యుడన్న. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నవరత్నాల కార్యక్రమాల ద్వారా మా అమ్మకి వృద్ధాప్య పెన్షన్ వచ్చిందన్న, మా అబ్బాయికి అమ్మ ఒడి వచ్చిందన్న, మా నాన్నగారికి రైతు భరోసా వచ్చిందన్న. అలానే మా నాన్నగారికి ఊపిరితిత్తుల సమస్య వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా 1,00,000 రూపాయలు జగనన్న ప్రభుత్వమే కట్టిందన్న. ఈరోజు ప్రతి పేదవాడు గుండెలో కూడా మీరు దేవుడే ఉన్నారన్న. మీరు టిప్పర్ డ్రైవర్కి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ వెంటే ఉన్నారన్న. మేమందరం కూడా ప్రతి పేదవాడి గుండె కూడా జగనన్న జగనన్న కొట్టుకుంటా ఉందన్న. ఈరోజు ఎంతమంది ఎత్తులతో పొత్తులతో జిత్తులతో వచ్చినా కూడా మనల్ని ఎవరు ఆపలేరన్నా. మనం గెలిపి వెళ్ళిపోతామన్నా. జై జగనన్న.
Thank you Tirupati, thank you.
ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా మాట్లాడతారా? అక్కడ ఆ బ్రదర్కి ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ
హలో, నమస్తే జగనన్న. నా పేరు పూర్ణేష్ అన్న, ఆటో తోలుతాంటన్న, శ్రీకాళహస్తి నాది అన్న. మిమ్మల్ని చూసితే చాలా ఆనందంగా ఉందన్న. 10 సంవత్సరాలుగా మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలనుకున్నాను. ఈ రోజు నా జీవితం ధన్యమైందన్న. నా దేవుణ్ణి చూస్తున్నాను జగనన్న. మిమ్మల్ని గెలిపించడానికన్నా మేమంతా సిద్ధంగా ఉన్నామన్నా. మీ ప్రతి ఒక్క ఆటో కార్మికులు కానీ ప్రజలు కానీ మీ స్టార్ కాంపిటీషన్ జగనన్న. మీ దుష్ట చైతన్యాన్ని మొత్తం పోగొట్టి మీ జగనన్న గెలిపించుకుంటాం. ఆ చంద్రముఖిని, ఆ దత్తపుత్రుడిని నాశనం చేస్తాం జగనన్న. మిమ్మల్ని గెలిపించుకుంటాం జగనన్న. జై జగనన్న, జై జై జగనన్న. ప్రతి ఒక్కరూ మీకే స్టార్ క్యాంపెయిన్ జగనన్న. మేమంతా మీ వెనకాల ఉన్నాం జగనన్న. ధైర్యంగా పేద ప్రజలకు మీరు ఉన్నాను జగనన్న, అండంగా ఉన్న జగనన్న. మీ ద్వారా మేము ఆటో లబ్ధి పొందాం జగనన్న. మా బిడ్డకి అమ్మ ఒడి వస్తాం జగనన్న. నాకు ఇంటి స్థలం వచ్చింది జగనన్న. ప్రతి పేద ప్రజలు చల్లగా ఉన్నారు జగనన్న. దేవుడితో సమానం జగనన్న. దయ్యాలను దానం కొట్టి మీ దేవుళ్ళని మిమ్మల్ని గెలిపించుకుంటామని మనసు పూర్తిగా గెలిపించుకుంటాం జగనన్న. జై జగన్, జై జగన్, జై జగన్.
పేరేం పేరమ్మా నీ పేరు?
పేరు చెప్పమ్మా.
పేరేం పేరు?
మైక్ ఇవ్వండి, mic. Bhudesh.
Purnesh. Purnesh, thank you Purnesh, thank you Purnesh, thank you Purnesh. కూర్చుంటే మిగతా వెనకల వాళ్ళకి కనపడతారా బా?
అందరు కూర్చోండి అన్న, ప్లీజ్.
కూర్చుంటే వెనకల వాళ్ళకి కనపడతారు. ఏమన్నా అందరు కూర్చోగలిగితే వెనకల వాళ్ళకు కూడా అంతో ఇంత కనిపిస్తాం కదా.
కూర్చోవాలమ్మా, కూర్చోండి,
కూర్చుంటే వెనకల వాళ్ళకి
అనా
కూర్చోండి.
కనిపిస్తాం.
అనా అన్నా
దయచేసి కూర్చోండి.
కూర్చుంటే వెనకల వాళ్ళకి కనిపిస్తాం అబ్బా.
ఎక్కడ
అన్నా మీ నోటితో నా పేరు ఒకసారి పలకండి అన్న, నా జీవితం ధన్యమవుతుందన్న.
కూర్చోండి అబ్బా, కూర్చోండి.
పూర్ణేష్ అన్న నా పేరు Purnesh అన్న.
Purnesh, thank you, thank you,
అన్న నా బిడ్డల పేరు మనీష్ రెడ్డి, ఏకాంక్ష రెడ్డి అన్న. ఒక్కసారి పలకండి అన్న చాలు. మనీష్ రెడ్డి, ఏకాంక్ష రెడ్డి అన్న.
thank you Purnesh.
నా బిడ్డలు మేనమామ ఏడా నేను పిలిచబోని వచ్చారన్న, నాకు టైం లేక పిలిచరాలేదన్న. ఒక్కసారి నా మనీషు ఏకాంక్షని మీ నోటితో పిలవండి అన్న, నా జీవితం ధన్యమన్నా. మీ భక్తుడన్నా నేను, మీ భక్తుడన్నా. ఒక్కసారి పిలవండి అన్న, ఒక్కసారి జీవితం ధన్యం అవుతుందన్నా.
పూర్ణేష్ వాళ్ళ మేనమామ వాళ్ళకు ఆల్ the best చెప్పినాడని చెప్పు.
నమస్తే అన్నా, జీవితం ధన్యమన్నా. జై జగన్, జై జగన్, జై జగన్, జై Jagan.
Thank you Purnesh, thank you,
Hello
ఇంకా ఎక్కడ
hello sir, నా పేరు
thank you. అందరు కూర్చోవాలబ్బా, కూర్చుంటేనే వెనకల వాళ్ళకి కనపడుతుంది అబ్బా.
అన్న కూర్చోండి, దయచేసి కూర్చోవాలి.
హలో హలో
ఇక్కడ మాట్లాడుతున్నారు,
హలో
కూర్చోవాలన్న, కూర్చోండి, దయచేసి కూర్చోండి ప్లీజ్.
అన్నా జగనన్న, నా పేరు జయశంకరు, లారీ డ్రైవర్ని, శ్రీకాళహస్తి మాది శ్రీకాళహస్తి. అన్న, మీరు పెద్ద మనసుతో సింగమల ఎమ్మెల్యే సీటు ఒక డ్రైవర్కి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలానే మేము కూడా ఆయనకి బాగా సంతోషపడుతున్నాము. ఆయన గురించి ఒక లారీ డ్రైవర్గా చెప్తున్నా నేను. ఆ డ్రైవర్కి ఇచ్చినందుకు ఆ చంద్రబాబు నాయుడు గారు ఏదో సూచించి అవి ఇవి చేసి రకరకాల కామెంట్స్ పెట్టడం తప్పన్నా, తప్పు. మన జగనన్న ఒక డ్రైవర్కి టిప్పర్ డ్రైవరు, లారీ డ్రైవరు అని చూడకుండా ఆ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం గొప్పగా భావిస్తున్నాము. ఆ డ్రైవర్ని అసెంబ్లీకి పంపించేంతవరకు మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు, 5 కోట్ల మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్ పంపించి మన ఎమ్మెల్యేలు 175 మందిని, అదే అలాగే మన మదనన్న మా కాళహస్తి నియోజకవర్గం మన మధుసూదన్ రెడ్డి ఆయన మదనన్నకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి 175 సీట్లు గెలిపించుకొని మదనన్నని ఎమ్మెల్యేగా మా కాళహస్తి నుంచి కాన్స్టిట్యూషన్ వచ్చి ఈసారి మా మదనన్నకి మినిస్టర్ పోస్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. నేను లారీ డ్రైవర్ని, నేను అవునన్నా, మాకు మా మదనన్న మా ఫ్యాన్ గుర్తుకే మా ఓటు, మా జగనన్నే మాకు దైవం. 175 సీట్లు గెలుచుకోవాలి మాకు అన్న. అదే విధంగా ఒక కోరిక ఉంది, లారీ డ్రైవర్లకి యాక్సిడెంట్ పరంగా ఎక్కడైనా చనిపోతే, యాక్సిడెంట్ పరంగా ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబాలకి బీమా పథకం కింద ఏదైనా వాళ్ళకి చెల్లించేదిగా మార్గం చూడాలి.
అన్న కూర్చోవాలి, కూర్చోండి.
మదన్న లక్ష మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలిపించుకొని దాన్ని కంగ్రాచులేషన్ లారీ తరపున నేనుగా లారీ కాళహస్తి లారీ ఓనర్ డ్రైవర్గా ఇటు ఓనర్గా నేను లారీ.
నువ్వు చెప్పిన ఆలోచన కన్సిడరేషన్ తీసుకుందాం నిన్న, ఏం చేయగలుగుతాం ఏందని ఆలోచనలో పెడదాం.
కొంచెం ఇట్లా కనబడేటట్లు నిలబడు బాబు, ఇటు వచ్చేసాయి అన్న, కనబడేటట్లు నిలబడండి, తొందరగా మాట్లాడండి
జగనన్న గారికి జై జై జగనన్న. జగనన్న గారికి తిరుపతి నుంచి వస్తున్నానన్నా, నేను ఆటో డ్రైవర్ అన్నా. పిల్లలకి మీరు స్కూల్ యూనిఫామ్ ఇచ్చినట్టు మాకు కూడా సంవత్సరంలో ఒక 2 జతలు ఇవ్వండి అన్నా, యూనిఫామ్ ఇవ్వండి అన్నా. మాకు కూడా ఆటో స్టాండ్లో మేము తిరిగేసి వస్తే ఎండలోనే నిలబడుకుంటామన్నా. మాకు ఒక చిన్న షెడ్ లాగా స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసి ఇవ్వండి అన్నా. మీరు తప్పకుండా మీరే గెలుస్తారన్నా, మేమందరం మీకే అన్నా, మీ పక్కే ఉన్నామన్నా, గెలిచిపోయినట్టే అన్నా. జై జగన్ అన్నా, జై సీఎం, జై జగన్.
అన్న, ఇంకొకళ్ళు మాట్లాడండి, తొందరగా మాట్లాడండి. సామాన్యుల ఇంటింటి అభివృద్ధి మాత్రమే కాదు, రాజకీయంగా కూడా చేయి పట్టుకొని నడిపిస్తాననేటటువంటి మాట చెప్పి ఈ రోజున ఒక టిప్పర్ డ్రైవర్ అని ఎవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళకి చెంపపెట్టులాగా ఈ రోజు మనం గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మన రాష్ట్రంలోనే అత్యంత సాధారణ వ్యక్తులకి టికెట్లు ఇచ్చినటువంటి ఘనత ఒక్క జగనన్నకి మాత్రమే దక్కుతుంది, గత ఎన్నికైనా ఈ ఎన్నికైనా సరే. అన్న మాట్లాడండి తొందరగా.
అన్నా జగనన్న, నేను తిరుపతి నుంచి వచ్చానన్నా. మాది ఆటో స్టాండ్ అన్న, పూర్ణకుంభం సర్కిల్ అన్న, బస్ స్టాండ్. పేరు వెంకటేష్ అన్న. నేను మీ ద్వారా లబ్ధి పొందిన ఆటో ఆశ్రమ, మా అమ్మకి ఆసరా వచ్చిందన్న, మా పాపకి అమ్మ పథకం వచ్చిందన్న. మేము మీ ద్వారా చాలా లబ్ధి పొందామన్నా. మాకు మాటలు రావట్లేదన్నా, నీతో మాట్లాడాలంటే మాటలు రావట్లేదన్నా, మాకు మాట్లాడితే రావట్లేదన్నా. మాకు మా ఆటో డ్రైవర్లు అందరికన్నా, మా టాక్సీ డ్రైవర్లు అందరికన్నా మీరు ఈ అవకాశం ఇచ్చిన దానికి మేము అసలు మర్చిపోలేకపోతున్నాం అన్నా. మీరే మాతో మాట్లాడితే అర్థం కావట్లేదన్నా మాకు. మామూలుగా అంటే ఏ ఎమ్మెల్యే అయినా ఏ ముఖ్యమంత్రి అయినా మాతో ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదన్నా. మీరు ఒక్కరైనా మాతో మాట్లాడింది, మాతో మాట్లాడిన వ్యక్తి మీరు ఒక్కరైనా. మీ ద్వారా మాకు ఆరోగ్య అన్ని పథకాలు అందుతున్నాయన్నా. మేము ఏమి చెప్పాలి అసలు? సీఎం మీరే అన్నా, 30 ఏళ్ళ సీఎం మీరే అన్నా, డౌటే లేదన్నా. అన్నా చాలా చాలా thanks అన్నా. అన్నా ఒక్క ఫోటో అన్నా, ఒక్క ఫోటో అన్నా ప్లీజ్, ఒకే ఒక్క ఫోటో అన్నా ప్లీజ్ అన్నా.
తర్వాత మైక్ ఇంకొకళ్ళకి ఇవ్వండి అన్న.
తిరుపతి నుంచి వచ్చానన్నా, ఆ ఫోటో.
ఓకే ఓకే, తర్వాత అందరికీ మాట్లాడాలనే ఉంది, అందరికీ thanks చెప్పాలనే ఉంది, జగనన్న మీద అభిమానం చూపించాలనే ఉంది. కానీ ఇక్కడ కొద్ది మందికి మాత్రమే సమయం ఉంది కాబట్టి దయచేసి
ఒక్క నిమిషం. జై జగన్, జై జై జగన్, జై జగన్. అన్నా, నా పేరు కుప్పయ్య అన్న. శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ లో ఒక ఆటో తోలుకొని నేను జీవనం సాగిస్తున్నాను అన్న. గత 10 ఏళ్ళుగా మాకు ఒక చిన్న సమస్య ఉందన్న. లోపల అంటే రైల్వే స్టేషన్ లోపల నేను ఆటో స్టాండ్ నాది. అక్కడ వచ్చి ఫ్రీ బస్ అనేది మాకు ముందు పెట్టేస్తారన్న. ఆటోలంతా వెనక ఉంటుంది, బస్ ఏదో ముందు ఉంటుంది. కానీ మా కడుపు ఒక 300 రూపాయలు తోలుకొని పోవాలంటే చాలా కష్టం అన్న. అన్ని బస్సుల్లో ఎక్కేస్తారన్న, ఒక్కరు ఎక్కరు. మా ఆటోలో ఒక్కరు కూడా ఎక్కరు. అంతా free bus, free bus, free bus అని అంటారన్న. మా గోడు ఇంతకు ముందు ఎమ్మెల్యే ఆయన పేరు కూడా మర్చిపోయాను నేను, ఆయన పేరు కూడా మర్చిపోయినా, గోపాల్ రెడ్డి గారు. ఆయన కాళ్ళ మీద పడ్డామన్నా. మా లీడరు అతను పోయి ఆయన కాళ్ళ మీద పడ్డాం. 60 మంది పోయి కాళ్ళ మీద పడితే అసలు ఏమని చిన్న కనికరం కూడా లేకుండా సరే చేస్తానైనా అంటే వాళ్ళతో మాట్లాడండి, వీళ్ళతో మాట్లాడండి అంటారు. ఇప్పుడు రాముడిలాగా రామారామ అని ఏదో కప్ప చెప్తుందంట. రామ ఏదో బాధని అన్నా నేను చెప్పుకోలేకపోతున్నాను. కానీ అన్న ఈరోజు మదన్న వచ్చినాక, మీ ప్రభుత్వం వచ్చినాక మా కుటుంబాలు మేము సంతోషంగా జీవనం సాగిస్తున్నాం. ఫ్రీ బస్ వద్దని మేము చెప్పట్లేదు, ఫ్రీ బస్ వద్దని చెప్పట్లేదు. కానీ మాకన్నా కొద్దిగా వెనక పెట్టుకోమని ఎన్నో సార్లు అడుక్కున్నాం. కానీ ఆయన మా కోడిని అసలు వినలేదన్న.
ఇలా చేశాం బాబు, ఇలా చేశాం, ఇలా చేశాం మనం టెంపుల్ వచ్చినప్పుడు చేశాం, అందరికీ ఫ్రీ.
ఈ రోజు నా పెట్లు కానీ అన్న ఈ దీనికోసం సరేనా, thank you అన్న, జై జగన్ అన్న.
ఓకే ఓకేనా, ఇంకొక ఓకే. ఒకవేళ మీరు ఏదన్నా సూచనలు ఇవ్వాలనుకుంటే మీ దగ్గర ఉన్న స్లిప్స్ ఉన్నాయన్నా.
అన్నా జగనన్న నమస్తే అన్న, నా పేరు ఓంకార్, మాది మల్లుగుంట, తొట్టంబేడు మండలం, తిరుపతి జిల్లా. అన్నా నేను టిప్పర్ డ్రైవర్ అన్నా. ఇప్పుడు ఆటో వాళ్ళకి ఇచ్చినట్టే మాకు కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం మాకు కూడా ఏదో ఒకటి లబ్ధి పొందేటట్టు అన్న. మా ఊర్లో మధుసూదన్ రెడ్డి 2 మోటార్లు పెట్టారన్న కాలం నుంచి. మేము 2 పూట్ల పైర్లు పెట్టుకున్నాం, 2 కార్లు పెట్టుకున్నా. వాసుదేవ్ నాయుడు మాకు ఏదైనా వచ్చి నేనున్నానని చూపిస్తున్నా వాసుదేవ్ నాయుడు. అట్లాగే మా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రతి ఒక్కటి మేము ఉన్నాము అని ధైర్యం ఇస్తా, పవిత్ర అక్క వాళ్ళంతా ధైర్యం ఇస్తా మాట్లాడుతున్నా అన్న. మా కాడ టిప్పర్.
అనా పదవి కోసం అన్నారు, స్వార్థపడురు అన్నారు, ఏమిటయ్య జగనన్నా నువ్వు చేసిన నేరం? నువ్వు ముఖ్యమంత్రి కొడుకుగా ఈ సీమలో జన్మించడమా? నువ్వు స్వార్థపడువైతే రాజకీయ జీవితం ఉండేదే. అడుగన్నా వాళ్ళని అడుగన్నా, ఎందుకయ్య మౌనం, మరెందుకయ్య మౌనం? జై జగన్న, పిఎఫ్ నాయకత్వం. అనా అనా నాది ముచ్చువాలు అనా, నా సొక్కాయి తిరిగిపోయింది, సెక్యూరిటీ చింపారు. నీ కోసము ఒక్క దిగేసి నా ప్రాణం వదిలేసరే, రేపు పొద్దున్నే చచ్చిపోయా సరే నీ కోసం ఒక్క ఫోటో అన్నా, అన్నా ఎడకానా ఒక్క ఫోటో నీకు దండం పెట్టుకుంటా అన్నా అన్నా అన్నా.
ఓకే ఓకే బ్రదర్, తర్వాత అన్న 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 మైక్ ఇవ్వను బ్రదర్, మైక్ ఇవ్వ.
మదన్న అదిగో అదిగో మదన్న మదన్న నీ.
అందరికీ కూడా సంతోషంతో మాట్లాడాలని ఉంది. మీరు దగ్గర ఉన్నటువంటి కాగితాల్లో మీ సూచన రాసి డబ్బా పెట్టెలో వేయండి.
అన్నా మేము తిరుపతి నుంచి వచ్చామన్నా. Tirupati RTC bus stand నుంచి వచ్చామన్నా. మా తిరుపతి నియోజకవర్గం అన్నా. మాకు మా ఆటో కార్మికులకు అమ్మఒడి మరియు వాహనమిత్ర, ఆరోగ్యశ్రీ పథకాలలో మా స్టాండ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డ్రైవరు మీ పథకాల్లో లబ్ధి పొందుతున్నారన్న. అదేవిధంగా తిరుపతిలో మా ఆటో సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు కూడా అతి 2 సంవత్సరాలలో మా అభియాన్ గారు ఆ ట్రాఫిక్ సమస్య కూడా తీర్చి ఆ తిరుపతి సుందరీకరించి ప్రతి ఒక్క రోడ్లని వెడల్పు చేయడం జరిగిందట. మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా మా డ్రైవర్కి మీరు అనంతపురం జిల్లా సింగరాయ కన్నా శాసనసభ్యులుగా మా డ్రైవర్కు మీరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం మాకు చాలా ఆనందకరము. అయినప్పటికీ మీరు ఆ టికెట్ కన్ఫర్మ్ చేసిన వెంటనే చాలా సంతోషపడమన్నా మేము. మళ్ళీ వెంటనే కూడా చాలా బాధపడినాం. ఎందుకంటే ఆ అవతల సైడు మమ్మల్ని డ్రైవర్లందరినీ కూడా తక్కువ చేసి మాట్లాడాడు. మాకు చాలా బాధాకరమైంది. ఈ ఎలక్షన్లో రాబోయే 40 రోజుల్లో అన్న మేము చంద్రబాబు నాయుడికి ఏ విధంగా గుణపాఠం చెప్తామనేది ఈ 40 రోజుల తర్వాత ఓటుతో గుణపాఠం చెప్తామని సభాముఖంగా తెలుసుకుంటున్నాను. జై జగనన్న.
తిరుపతి శ్రీకాళహస్తి నుంచి డ్రైవర్ సోదరులు వచ్చారు. ఇక్కడ మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్ల సోదరుల గుండె ఈ రోజు జగనన్న జగనన్న అని మాట్లాడుతోంది. డ్రైవర్లకి ఆత్మగౌరవం అనేటటువంటిది ఈ రోజున చేసి చూపించినటువంటి జగనన్నకి ఈ రోజు డ్రైవర్ సోదరులు అందరూ కూడా ఆటోలా, టిప్పర్లా, లారీలా, లేకపోతే మరొకటి బైకులా అనేటటువంటి కాదు, డ్రైవ్ చేస్తున్న ఎవరైనా కూడా సురక్షిత ప్రయాణం జగనన్నతోనే సాధ్యం అనేటటువంటిది ఈ రోజు అందరూ నమ్ముతున్నటువంటి నిజం. ఇంకెవరైనా మాట్లాడాలనుకుంటే ఒకళ్ళిద్దరు
జై జగన్, జై జగన్, జై జగన్.
విలువైన సూచనలు
అన్నా, నా పేరు సుధాకర్.
అన్న దయచేసి అందరు కూర్చోండి, కూర్చోవాలన్నా ఒక నిమిషం ఉండండి. అందరు కూర్చుంటేనే అన్న మాట్లాడతారు, దయచేసి కూర్చోండి.
జగనన్న గారు, నా పేరు సుధాకర్, నేను తిరుపతి నుంచి వచ్చాము. నేను 22 ఏళ్ళుగా ఆటో తోలుతున్నాను. ఆటోనే నమ్ముకుని బతుకుతున్నాము. ఈరోజు మీ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు లబ్ధి పొందినాము. డ్వాక్రా మహిళల సంఘాల నుంచి ఒక కొద్దిగా అమౌంట్ కూడా మాకు ప్రతి సంవత్సరం వచ్చింది. దానివల్ల మా కుటుంబం ఆర్థికంగా చాలా ముందుకు పోయింది.
ఇప్పుడు ప్రతి ఆటో డ్రైవర్కి లైసెన్స్ ఉండే వాళ్ళకి ప్రతి 10,000 రూపాయలు ఇస్తున్నారు. అదే విధంగా ఈ యొక్క సంస్థని నమ్ముకొని లైసెన్సులు తీసుకొని అద్దె ఆటోలు నడుపుకుంటూ ఉన్నారు. వాళ్ళకు కూడా 10,000 రూపాయలు సహాయం చేయాలని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి జగన్ జై జగన్, జై జై జగన్.
అందరు కూర్చోవాలని, కూర్చుంటే అన్న మాట్లాడతారు, కూర్చోండి.
హలో, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా నమస్సుమాంజలు.
హలో, జై జగన్,
నేను తిరుపతి నుంచి వచ్చాను. తిరుపతిలో శ్రీనివాసం దగ్గర శేషాద్రి ట్యాక్సీ యూనియన్లో నేను ఒక సభ్యుడిని. 1986 నుంచి ట్యాక్సీ నడిపి జీవనం సాగిస్తున్నాను. ఆ తర్వాత మీరు మీ పార్టీ అధికారంలో వచ్చాక మీ ప్రభుత్వంలో పొందినటువంటి పథకాలు అమ్మఒడి ఒకసారి, వాహన మిత్ర 4 సార్లు, నా భార్యకి సంఘం తరపున డ్వాక్రా సంఘం తరపున లబ్ధి పొందాను. తర్వాత మా భార్యకి 45,000 రూపాయలు వచ్చింది. మా అమ్మాయికి డిగ్రీ చదివితే ఫీజు రియంబర్స్ వచ్చింది. నాకు 2023 మే 22వ తారీఖు గుండెపోటు వచ్చింది. నాకు మీరు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ నన్ను కాపాడింది. జీవితంలో మిమ్మల్ని మరవను. నాది కడప జిల్లా రాయచోటి కాటిమాయకుంట గ్రామంలో జన్మించాను. తిరుపతిలో స్థిరపడినాను. ఆ తర్వాత ఎన్నడూ ఇక రాబోయే కాలంలో కొంతకాలం, కొన్ని సంవత్సరాలు, కొన్ని యుగ మారిగా 10 నుంచి 15 సంవత్సరాలు.
జై జగన్, జై జగన్. అన్నా జగన్ అన్న, 2004 నుంచి కాళహస్తిలో నేను ఆటో నడుపుతున్నాను. నా పేరు రవికుమార్ రెడ్డి. 2004 నుంచి ఆటో నడుపుతున్నాను. ఆటో ద్వారా జీవనం పొందుతున్నాను. అయితే మీరు పెట్టిన పథకాలన్నీ మరి అందరికీ పేదవారికి
కూడా అయిపోయాయి బా స్పీడ్ అదేదో మైక్ మధ్యలో ఒక్క నిమిషం, మా మైక్ ఏదో ఇది కట్ అయిపోయింది, ఇంకొకరు మైక్ తీసుకో ఒక్క నిమిషం, నా అయిపోయి చేసేయండి పాప పెద్ద ఆయన, తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
అక్కడ
పెద్ద ఆయన ఒక ఆయన ఒక మాట్లాడతాను, ఒక్క నిమిషం.
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
జగనన్న, నేను 2004 నుంచి కాళహస్తిలో ఆటో నడుపుతున్నాను. మరి
అది అయిపోయినాక ఎన్నికొద్దాంలేమో, అది అయిపోయినాక ఎన్నికొద్దాం.
నేను 2004 నుంచి ఆటో నడుపుతున్నాను. నా పేరు రవికుమార్ రెడ్డి. అన్నా, నువ్వు వేసిన పథకం అందరికీ వర్తించింది, ప్రతి ఒక్కరికి. అలాగే పిల్లలకి అమ్మఒడి వేసావు. ప్రతి పేదవారు పిల్లలు చదువుకునేదానికి మంచి కార్యక్రమం చేశావు. అన్ని పథకాలు అందరికీ అందేటట్టుగా చేస్తున్నావు. ఇంకా చేయవలసింది కొంచెం ఉన్నదన్నా, మీరు గుర్తుపెట్టుకోండి. ఆటో డ్రైవర్లంతా మీ పక్షంగా ఉండి ప్రతి ఒక్కరూ నీవే సీఎం. ఇప్పుడు మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ సీఎం, మళ్ళీ సీఎం. జై జగనన్న, జై జగనన్న, జై జగనన్న.
హలో, నమస్తే సార్. ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టరు ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా వైపు నుంచి స్వాగత సుమాంజలు.
ఇక్కడ మాట్లాడకండి, మిగతా వాళ్ళు మాట్లాడండి.
నా పేరు ఎస్ అల్లా బకషు. నేను పుట్టింది రాయచోటి.